ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి వందనాలు. గత 15 రోజుల క్రితం జోషి అన్న యూట్యూబ్ ఛానల్లో నేను నా సాక్ష్యం పంచుకున్నాను. ఆ సాక్ష్యం పంచుకునేటప్పుడు నేను అలాగనే ఇంకొక విషయం కూడా అడిగాను. ఒక వీల్ చైర్ కోసం నేను దేవుడి పని చేయాలని ఆశగా ఉంది, ఒక వీల్ చైర్ కొనుక్కొని దేవుడి పని నిమిత్తం వాడబడాలని ఆశగా ఉంది అని ఒక వీల్ చైర్ అడిగాను.
చర్చికి వెళ్ళాలన్నా ఎవరు నన్ను తీసుకొని పొమ్మంటే ఎవ్వరు తీసుకొని వెళ్ళట్లేదు. కానీ నాకు ఎవ్వరు లేరు సహాయం చేయటానికి. మీకు చేతులు జోడించి సహాయం అడుగుతున్నాను. మీకు ఎవరికైనా దేవుడు ప్రేరేపణ కలిగి సహాయం చేయాలనిపిస్తే ఒక ఎలక్ట్రికల్ వీల్ చైర్ కోసం అది 50,000, అది ఒక 50,000 ఉంటుంది. ఒకరి సహాయం లేకుండా మనం ఛార్జింగ్ పెట్టుకుంటే ఎలక్ట్రికల్ వీల్ చైర్ దాని మీద మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
దానికి ఎంతోమంది రెస్పాన్స్ ఇచ్చారు. అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. నేను మాటల్లో చెప్పలేను, వర్ణించలేను. అంతమంది సహాయం చేశారు. అందరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. నేను ఆలోచించలేదు అసలు అది జరిగిద్దా, నేను ఒక వీల్ చైర్ కొనుక్కోగలుగుతానా అని నేను అసలు ఊహించలేదు. చాలా రెస్పాన్స్ ఇచ్చారు. చాలా పెద్ద thanks. ఆ సాక్ష్యం చూసిన వాళ్ళు ఎంతోమంది ఎంతోమంది నాకు ఫోన్ చేశారు. ఎంతో ప్రయాసతో నాకు ఎంతోమంది మాట్లాడారు. ఎంతో ఓదార్పునిచ్చే మాటలు చెప్పారు, ఎంతో బలమునిచ్చే మాటలు చెప్పారు, నా కొరకు ప్రేయర్ చేశారు, నా కొరకు ఆర్థిక పరంగా సహాయం చేశారు, ఎంతో మంది సహాయం చేశారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నా జీవితాంతం మీ అందరికీ రుణపడిపోయి ఉంటాను. నేను ఎప్పటికీ మర్చిపోలేను నేను. అలాగనే ఆర్థిక పరంగా సహాయం చేయడానికి ముందుకు వచ్చిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ఎల్లప్పుడూ కృతజ్ఞతలు. నేను ఒక మాట అనుకున్నాను, దేవా నేను బయటికి వెళ్ళాలి, నీ పని చేయాలి, ఎట్లాగయ్యా నాకు అర్థం కావట్లేదు, నాకైతే ఒక ఆలోచన ఉంది, అది తీసుకోవాలి, కానీ నా స్తోమత అది కాదు, నేను ఎట్లాగయ్యా అని ఒక ప్రయాసతో ఆశతో ఉన్నాను. కానీ జోషి అన్న ద్వారా ఈ సహాయం, నా వీడియో పంచుకుంటకు సహాయం చేసిన జోషి అన్నకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. జోషి అన్న వచ్చి నా వీడియో తీసుకొని ఇలా నా సాక్ష్యం రూపంలోను అలాగే వీల్ చైర్ అడగటానికి నాకు సహాయం చేయించిన జోషి అన్నకి మనస్ఫూర్తిగా వందనాలు. ఎప్పటికీ మర్చిపోలేను జోషి అన్న మిమ్మల్ని. మీ ద్వారా అనేక మంది, అనేక మంది నాకు వీల్ చైర్ సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. దేవుని ప్రేమను బట్టి వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నా నిండు కృతజ్ఞతలు. ప్రతి ఒక్క బిడ్డకి పేరు పేరున నాకు ఎంతోమంది సహాయం చేశారు. ఒకరి పేరు చెప్పి ఒకరి పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు. అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.
చూడమ్మో, చూడే.
ఇప్పుడు అట్టే ఉంది.
మావా. అమ్మో, డీమార్ట్లో ఇంకా గట్టి ఉంది.
అనుకున్నాను, దేవుడు పని చేయాలని ఆశగా ఉన్నాను. నాకు ఇది ఎట్లా జరిగిద్దని ఒక ఆశ కలిగి ఉన్నాను. నేను దేవుడు చెప్పాడు కదా, ఆశ గల ప్రాణం తృప్తిపరచువాడని. నేను ఆశ కలిగి ఉన్నాను గత 6-7 సంవత్సరాల నుంచి ఆ వీల్ చైర్ కోసం. కానీ ఆశను దేవుడు మీ అందరి ద్వారా నాకు సహాయం చేయించాడు. మీ అందరికి నిండు మనసుతో కృతజ్ఞతలు. ఎప్పటికీ మిమ్మల్ని మర్చిపోలేను. నేను చేసే ప్రతి ఒక్క పనిలో, దేవుడి పనిలో నేను బయటికి వెళ్ళి ఎవరికైతే నేను చెప్పాలనుకుంటున్నానో చెప్పాలి, మార్చాలని ఒక్క ఆత్మ నేను నడిపించాలని ఆశ కలిగి ఉన్నాను. ఒక్క ఆత్మ నడిచినా నేను వెళ్ళి ఒక మాట, దేవుని మాట తెలిసి చెప్పాను నాకు తెలిసిన వారు. కానీ నన్ను ముందుకు వెళ్ళటకు ప్రోత్సహించిన మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఎల్లప్పుడూ మేము మర్చిపోలేను మిమ్మల్ని. ఇది 2011, ఇప్పుడు నేను 10-13 సంవత్సరాలు అవుతుంది. ఈ జూన్ నెల వస్తే నేను అసలు మర్చిపోలేను. నాకు చాలా భయం కూడా వేస్తుంది. నా జీవితం నాశనం అయిపోయింది ఈ నెలలో అని జూన్ నెల వస్తే నాకు చాలా భయం వేస్తూ ఉంటుంది. అదే 13 సంవత్సరాల తర్వాత దేవుడు ఈ నెలలో ఉన్నంత సంతోషం నా జీవితంలో ఎప్పుడు లేను అంత సంతోషంగా ఉన్నాను. ఎంత సంతోషం అంటే ఎంతోమంది నాకు చాలామంది పరిచయం అయ్యారు. చాలా సంతోషం. మన తెలుగు రాష్ట్రాలను బయట దేశాల నుంచి ఎంతోమంది ఫోన్ చేసి మాట్లాడారు. ఎంతోమంది ఆప్యాయంగా ఒక తమ్ముడిగా, ఒక అన్నగా, ఒక కొడుకుగా, ఒక స్నేహితుడిగా ఎంతోమంది నన్ను వాళ్ళ బిడ్డలుగా తీసుకున్నారు. చాలామంది నేను అసలు ఎంత రెస్పాన్స్ ఉంటుందని నాకు అసలు మాటలు లేవు. నాకు ఆర్థిక పరంగా సహాయం కన్నా కానీ వాళ్ళు ఇచ్చిన ఓదార్పు, ఇచ్చిన మాటలు నాకు ఎంతో బలం ఇచ్చాయి, ఎంతో నాకు ధైర్యాన్ని ఇచ్చాయి. ఎన్ని గొప్ప మాటలు, దేవుని మాటలు. ఎంత నాకు నేను అనుకున్నాను వీళ్ళకి అంత విశ్వాసం ఉంది, అదే విశ్వాసం నేను అనుకున్న అదే విశ్వాసం దేవుడిలో కానీ నేను కానీ ఉండింటే ఈ పాటికి నడిచేవాడిని అని అంత బలమునిచ్చే మాటలు నాకు చెప్పారు ఎంతోమంది. వాళ్ళందరికీ ఎప్పటికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. నా జీవితాంతం మీ అందరిని మర్చిపోలేనమ్మా. ఇంకొక విషయం ఏంటంటే, ఈ వీడియో చూసినాక నాకు సహాయం చేసింది ఒక 100 మంది సహాయం చేస్తే 100 మందిలో 90 మంది ఆడవాళ్లే చేశారు. నాకు అర్థం కాలేదు, చాలా ఆశ్చర్యం అనిపించింది. అంత ఆడవాళ్లే చూసారు, అంత ఆడవాళ్లే రెస్పాన్స్ ఇచ్చారు. మగవాళ్ళకన్నా కానీ మగవాళ్ళు ఒక 10-20 మంది చేస్తే ఆడవాళ్ళే 80 మంది దాకా చేశారు. అంతమంది సహాయం చేశారు. మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఎట్లా అంటే కొంతమంది, ఒక సిస్టర్ గారు అయితే నాకు బాగా గుర్తుంది, ఆమె ఖమ్మం. ఆమె అయితే ఫోన్ చేసి ఫోన్ ఎత్తడంతో ఏడవటం మొదలుపెట్టింది. ఏడుస్తుండే వాళ్ళకి నాకు కళ్ళేమిటి ఆగలేదు. ఆమెను చూసి వాళ్ళకి, ఆమె మాట్లాడుతుండే వాళ్ళకి నాకు అసలు మాటలు రాలేదు. ఆ సిస్టర్ చెప్పే మాటలు చూసి ఎంత ప్రయాసం ఉంది దేవుడి మీద, వీళ్ళందరికీ నేనేనా తక్కువగా ఉంది వీళ్ళందరికన్నా అనిపించేటట్టు ఆ మాట్లాడిన మాటలకి నాకు ఎప్పటికీ మనసు ఎప్పటికి మనసు నాకు మాటలు లేవు. ఆ మాటలు చూసేళ్ళకి నా కళ్ళెంబటి నీళ్లు తిరిగి నా మాటలు ఒక 20 నిమిషాలు మాట్లాడినప్పుడు ఆ 20 నిమిషాల సేపు కళ్ళెంబటి నీళ్లు ఆగలేదు. అంతగా ప్రోత్సహించింది. అలాగనే కొంతమంది వాక్యం ద్వారా నన్ను బలపరిచారు. కొంతమంది ప్రేయర్ చేశారు. కొన్ని ప్రేయర్లు అయితే నాకు ఆత్మీయంగా ఎంతో బలాన్ని ఇచ్చాయి. చాలా చాలా బలాన్ని ఇచ్చాయి. మంచిగా ఉండింది. అయితే నా సాక్ష్యం కొంతమందికి చెప్పాలి, ఎట్లా పోయిద్ది బయటికి అని నాకు తెలియలేదు. కానీ జోషి అన్న, నువ్వు ఎట్లా వచ్చావో నా దగ్గరికి తెలియదు, ఏ రీతిగా నన్ను ఒక వీడియో చూసావు, ఒక వీడియో చూసి నా దగ్గరికి కాంటాక్ట్ అయ్యావన్న, చాలా thanks అన్న. ఎంతో ప్రయాసపడి అక్కడి నుంచి వచ్చావు, అక్కడి నుంచి ఆ ఊరు నుంచి వచ్చి నా కొరకు వచ్చి ఆ వీడియో తీసుకొని నన్ను ఇట్లా సాక్ష్యం అందరి ముందు ఆ దగ్గర దగ్గరగా ఆ వీడియో నేను చూసే వాళ్ళకి ఇప్పుడు 25,000 మంది చూసినట్టున్నారు. ఆ 25,000 మంది చూసిన వాళ్ళు ఎంతో మంది రెస్పాన్స్ ఇచ్చారు. ఆల్మోస్ట్ చాలా మంది. నా ఫోన్ అయితే ఫుల్ అయిపోయింది. నా ఫోన్ పనిచేయనంత ఫుల్ అయిపోయింది. అన్ని మిస్డ్ కాల్స్. ఇప్పటికి నేను కొంతమందితో మాట్లాడలేకపోయాను, అన్ని మిస్డ్ కాళ్ళు ఉండిపోయినాయి. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అలాగనే నాకు ఆత్మీయంగా నాకు కొంతమంది, అందరు ఆడవాళ్ళే, ఒకరిద్దరు మగవాళ్ళు, అందరు ఆడవాళ్ళే. వాళ్ళందరూ మనస్ఫూర్తిగా ఇప్పటికి నన్ను ఒక కొడుకుగాను, ఒక తమ్ముడుగాను, ఒక అన్నగాను స్వీకరిస్తూ నన్ను ఇప్పటికి నాతో మాట్లాడుతున్నారు. రోజు మెసేజ్లు పెడుతున్నారు, అన్నీ అడుగుతున్నారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. సహాయం చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. కొంతమంది మాట చెప్పారు, పర్లేదు పర్లేదు, వాళ్ళ స్థితి ఇప్పుడు ఎట్లా ఉందో మనకి తెలియదు కాబట్టి సహాయం చేస్తామని చెప్పారు. వాళ్ళందరికీ కూడా ఆ మాట అన్నందుకు నాకు చాలా సంతోషం. ఎప్పటికీ మీ అందరికీ మనసారా కృతజ్ఞతలు. నా జీవితాంతం మీ అందరికి రుణపడిపోయి ఉంటాను. ఈ నెల నేను మాటలు లేవు నాకు. ఆ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మాటలు లేవు, ఒక సంతోషమే మిగిలింది. ఎట్లా అంటే ఆ వీల్ చైర్ అనేది ఒక పెద్ద కల నాకు. గత 7 సంవత్సరాల నుంచి ఎంతో ఆశపడ్డాను. నాకు నిజంగా ఆ వీల్ చైర్ అనేది మొన్న నా దగ్గరకు వచ్చినప్పుడు మాటలు లేవు, ఏడుపే వచ్చింది. అది చూసే వాళ్ళకి నాకు అది సహాయం చేయటానికి మీరు నాకు అందరికీ, మీరందరూ నాకు తోడుగా ఉండి నన్ను ఒక అన్నగాను, తమ్ముడుగాను, ఒక కొడుకుగాను ఎంతోమంది మీరు నాకు తోడుగా ఉన్నారు. మీ అందరికి మనసారా వందనాలమ్మ, వందనాలయ్యా. నాకు మాటలు లేవు. అది చూసిన టాంచి ఎంత భారీ, నేను ఎవరో తెలియదు. ఒక్క వీడియో, ఒక్క మాట అడిగాను. ఆ మాట అడిగిన దానికి మీరు దాన్ని చూసి ఆ బిడ్డకి ప్రోత్సహిస్తే దేవుడి పనిలో ముందుకెళ్తాడు అని ఒక్క అవకాశం ఇచ్చి నన్ను ఇంతవరకు నడిపించిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఎట్లా అంటే నా పరిస్థితి ఇంట్లో చాలా ఆరోగ్యపరంగా ఎంతో వేదనగా ఉన్నాను. అసలు ఏం చేస్తున్నాను, ఏంది నా పరిస్థితి అని ముందుకు వెళ్ళగలనా, ఇంకా నేను ఇంకింతేనా అని అనుకున్నాను. నాకు మీ అందరి తోడ్పాటు వల్ల నేను ముందుకు వెళ్ళను అని మీ అందరూ దేవుడి ప్రేమను బట్టి, మీ అందరూ చేసిన సహాయాన్ని బట్టి మీ అందరికి మనసారా వందనాలు, వందనాలయ్యా. మాటలు లేవు నాకు, ఏం చెప్పాలో తెలియట్లేదు. కానీ ఎంతో ఎంతో ఆశ కలిగి ఉన్నాను దానికోసం. నేను ఈ మంచంలోనే పనుకొని పనుకొని ఇప్పుడు కూడా నాకు పనుకోవటం వల్ల వెనక కింద కరెక్ట్గా సీటు మీద పెద్ద పుండు, ఇంతమంది పుండు ఒకటి పడింది. అది పట్టడం వల్ల అది పనుకోలేను, కూర్చోలేను, నరకం అనుభవిస్తున్నాను ఇప్పటికి కూడా. నిన్న కూడా 3 సెలవులు యాంటీబయాటిక్ సెలైన్లు కట్టించుకున్నాను ఆ పుండు కోసం. చాలా ప్రయాస భారం అయిపోయింది ఆ పుండు వల్ల. అసలు అది ఎట్లా నేను బయటికి చర్చికి వెళ్ళలేకపోతున్నాను, పునుకొని పునుకొని ఉండటం వల్ల పుండ్లు పడిపోతున్నాయి. ఎంతో భయం వేస్తా బాధ అనిపిస్తుంది. ఇంక ఇంతేనా నా స్థితి, ముందుకెళ్ళలేనా అనుకున్నాను. నన్ను మీ అందరూ ప్రోత్సహించి మేమున్నామమ్మా, నేనున్నానయ్యా అని చెప్పి సహాయం చేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా వందనాలు. నా జీవితాంతం మీ అందరికీ రుణపడి ఉంటానమ్మా. జోషి అన్న మీకు కూడా ప్రత్యేకంగా.
చూడమ్మో చూడే. బావా.
శివయ్య పడిపోయా.